ప్రపంచంలోని ఏ మతానికి జరగని అన్యాయం హిందూ మతానికి జరిగిందని ఆనందాశ్రమ పీఠాధిపతి శ్రీనివాసానంద సరస్వతి స్వామి ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati press club లో బుధవారం మీడియా సమావేశంలో స్వామి మాట్లాడుతూ ycp పాలనలో తిరుమల క్షేత్రం మంట కలిసిందని దుయ్యబట్టారు. రాష్ట్రంలో వైకాపా పాలనలో రెండు వందల యాభై ఐదు హిందువుల ఆలయాలలో దాడులు జరిగాయని గుర్తు చేశారు. సీఎం జగన్ హిందుతత్వాన్ని మంటగలిపారని తెలిపారు. సీఎం చంద్రబాబు అలిపిరి దాడి ఘటనలో ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల తనకు పునర్జన్మ కలిగిందని ఓ హిందువుగా చంద్రబాబు ఫీల్ అవ్వడం జరిగిందని అందరికీ తెలిసిన విషయమేనని తెలిపారు. అదేవిధంగా మాజీ సీఎం జగన్ పాలనలో క్రిస్టియన్ మతాన్ని ప్రోత్సహిస్తూ హిందూ మతాన్ని అణచివేసే ప్రయత్నం జరిగిందని ప్రజలందరికీ తెలిసిన విషయమేనని అన్నారు. సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల పాలనలో మంచి పాలనతో పాటు హిందూ మతానికి భరోసా కల్పించారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. తిరుమలలో అన్ని విధాలుగా లడ్డూలు, గదులు, దర్శనం లాంటి ఎన్నో వాటిల్లో అన్ని రకాలుగా ycp దోచేసిందని ఆరోపించారు.
హిందువులు మర్చిపోతారు కల్తీ లడ్డూ ప్రసాదాన్ని రాజకీయ కోణంలో మాట్లాడారు. కానీ అయ్యా, మరి ఆ రోజు మీ నోరు ఏమైంది? ఆ రోజు మీరు హిందువుల ఆక్రందన మీకు వినిపించలేదా? ఆలయాల మీద దాడులు కనిపించలేదా? జగన్మోహన్ రెడ్డి గారు, ఎంతకాలం మీరు ఇంకా ఇంకా మమ్మల్ని ఐదు సంవత్సరాలు మోసం చేశారు. హిందువులని పిచ్చివాళ్ళు చేశారు మీరు, మతిస్థిమిత వాళ్ళు చేశారు మీరు, ఆకతాయిలు చేశారు. ఎందుకంటే రెండు వందల అంతర్వేదిలో రథం కాల్చేశారంటే ఎవరన్నారు? ఎవరో పిచ్చివాళ్ళు చేసిన సంఘటన, మాకు సంబంధం లేదు. విజయవాడ కనకదుర్గమ్మ వెండి సింహాలు అర్ధరాత్రి మాయమైపోతే మతి స్థిమితుల వాళ్ళు ఎవడో వచ్చి చేశాడు, మాకు సంబంధం లేదు. అంతర్వేదిలో లేకపోతే పిఠాపురంలో రామతీర్థంలో రాముడికి పీక కోసేస్తే ఎవరో పిచ్చివాళ్ళు చేశారు అని జగన్మోహన్ రెడ్డి గారు హిందువులు పిచ్చోలు, మతి స్థిమితం లేని వాళ్ళుగా మమ్మల్ని అంత హీనాతిహీనంగా పోలీసులతో మాట్లాడించారు తప్ప ఒక్కరోజు హిందువులకి న్యాయం చేయలే. ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మీరు హిందుత్వాన్ని మంట కలిపినటువంటి సంఘటనలు సాక్ష్యాధారాలతో అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మేము చర్చకి సిద్ధంగా ఉన్నాం, సవాల్ విసురుతున్నాం, మీరు వస్తారా? సాధు పరిషత్తు సిద్ధంగా ఉంది. తిరుమల tirupati క్షేత్రాన్ని ఆధ్యాత్మిక క్షేత్రంగా పరిడిమిల్లేటటువంటి, ఆధ్యాత్మిక క్షేత్రంగా తీర్చిదిద్దబడేటటువంటి కొన్ని వేల సంవత్సరాల నుండి చక్రవర్తులు, రాజులు, మహానుభావులు, ప్రభుత్వ పెద్దలు, అనేక ప్రభుత్వాలు అక్కడ ఉండేటువంటి పవిత్రత, అక్కడ ఉండేటువంటి శాంటిటీ, అక్కడ ఉండేటువంటి ఆచారాలు, అక్కడ ఉండేటువంటి వైదిక ధర్మాలు, అక్కడ ఉండే ఆగమ శాస్త్రాలు, అక్కడ ఉండేటువంటి ప్రతి కార్యక్రమాలు అన్నీ గౌరవించబడ్డాయి తప్ప ఎప్పుడైనా మీ పాలనలో కించపడేటట్లుగా, మీ పాలనలో తిరుమల క్షేత్రం మంట కలిపేటట్లుగా చరిత్రలో ఎప్పుడైనా జరిగిందా?